ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన డేటా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో విద్యా సంస్థ ప్రభుత్వ పాఠశాలలో నలభై ఐదు లక్షల అరవై వేల నలభై ఒక్క మంది విద్యార్థులు చదువుకున్నారు ప్రభుత్వ పాఠశాలలో వన్ టు టెన్త్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల నలభై ఐదుకి వచ్చారు. అంటే నలభై ఐదు లక్షల అరవై వేల నలభై ఒకటి నుంచి ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల నలభై ఐదుకి వచ్చారు. అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలకు పడిపోయింది. సో ఇది పరిస్థితి. కనీస మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి. త్రాగునీరు, సాగునీరు, ఫ్యాకల్టీ, ఇంగ్లీష్ మీడియం విద్య ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా పేదరికం కూడా కొట్టొచ్చినట్టుగా ఉన్నది ఈ దేశంలో. ఆ ప్రస్తుత విద్యా సంవత్సరం బడుల్లో ముప్పై ఐదు పాయింట్ రెండు లక్షల మంది విద్యార్థులు ఉన్నారని లెక్క చెప్తా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించి. స్కూల్ మెర్జింగ్ జీవో నూట పదిహేడును రద్దు చేసి ప్రాథమిక పాఠశాల ఒకటి నుంచి ఐదు తరగతుల్లో ఉండేలా చూస్తామని చెప్పారు. సో వాళ్ళు కేటాయించే బడ్జెట్ అంతా అట్టడుగు వర్గాలు, సబ్బండ వర్గాలను చదువులకు దూరం చేయటం. సుమారుగా నాలుగు నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చదువులు వస్తాయి. తద్వారా భావి భారత పౌరులు వీళ్ళే అవుతారు. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు సంబంధించిన అంశం కాదు, కొంచెం డేటా ఉంది కాబట్టి చెప్తాను. సో ఉపాధ్యాయులను రిక్రూట్మెంట్ చేయాలి, ఇంగ్లీష్ మీడియం పెట్టాలి, కనీస సౌకర్యాలు పెంచాలి, ఇంకా వాళ్ళకి భవిష్యత్తు ఎజెండా ఉన్నటువంటి ఇది పెట్టాలి, అకాడమిక్లోనే వృత్తి విద్యా కోర్సులు వచ్చేలాగా చూడాలి, ఆ విధంగా ఉపాధి మార్గాలు కూడా ఇందులో చూపించాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అనేది తెలియజేస్తున్నాం. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.